గోస్తా నది ఎప్పుడు ఇంతలా రాదు. ఈరోజు ఎక్కువ వర్షం రావడం వల్ల మొత్తానికైతే గోస్తా నది అయితే పొంగింది. చివరి వరకు చూడండి, ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు పారుతుంది అనేది మీరు చూడండి. చూసారండి ఎంత బురద అయితే వస్తుందో. వాళ్ళ మీదకి కొండ మీద కొంచెం వర్షం ఎక్కువ పడుతున్నట్టుగా ఉంది.
చూసారండి ఎంత ఎక్కువ వస్తుందో గోస్తా నది అయితే. మీకు అక్కడి నుంచి చూపిస్తాను చూడండి, ఎలా తన్నుకుని వెళ్ళిపోతుందో చూడండి. మొత్తం అదంతా పొంగిపోయింది మొత్తం. చూసారండి ఎంత ఎక్కువ వెళ్ళిపోతుందో, మనిషి దాటడానికి చాలా కష్టం. ఇదిగో చివరి దాకా వచ్చేసింది మొత్తం అయితే. ఇదే అన్నమాట చూడండి. ఆ చివరికైతే చాలా లోతుగుంది. ఆ చివర చాలా లోతు, లోపలైతే సుడిగుండం లాగా ఉంటది అనమాట. అక్కడ తిప్పుతుంది ఇలా రౌండ్. అలాగ అక్కడ ఆ మధ్యనైతే ఇప్పుడు వెళ్ళే వాటర్ అయితే మరి పారుతున్న వరద అయితే అక్కడ కొట్టేస్తుంది, లోతు అయిపోద్ది అనమాట. అక్కడైతే మనోడు చూడండి, గేదెలు కాసినోడు అక్కడ కూర్చున్నాడు చూడండి. చాలా మంది వస్తుంటారు. అదిగో ఆటో, కారు అవన్నీ బైకుల మీద వస్తుంటారు చూడండి. చాలా మంది వచ్చి చూస్తుంటారు. ఇక్కడికే పిక్నిక్ వస్తుంటారు. చాలా మంది ఇక్కడ కూడా చనిపోయి ఉంటారు అనమాట చూడండి. ఇక్కడే ఈ నదిలోనే చనిపోతుంటారు అనమాట చాలా. ఈ రోజు అయితే చాలా ఎక్కువ వస్తుంది నది అయితే. మరి సాయంత్రం వరకు ఎలా వస్తుందో తెలియదు కానీ చాలా ఎక్కువ వస్తుంది. చూసారండి రాయిని ఎలా తన్నేస్తుందో చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఈ రాయిని అయితే ముంచేసింది మొత్తం. ఈ రాయిని మొత్తం ఇటు కాసి తన్నేస్తుంది అనమాట. ఇదిగో ఇటు కాసి ఇదే రాయి మీద నుంచి ఒక అబ్బాయి అయితే చనిపోయాడు. ఇక్కడ బట్టలు తీసి ఇలా వెళ్ళిపోయి ఆ లోతులో వెళ్ళిపోయి రాలేక చనిపోయాడు అనమాట. ఆ మధ్యలో వెళ్ళిపోయి.
పూర్తిగా సముద్రం లాగే కనిపిస్తుంది చూడండి. మాకు ఎప్పుడు మేము ఎక్కడ చూసేది ఇక్కడే సముద్రాల గట్రా మేమైతే వెళ్ళాము. ఎప్పుడు వచ్చినా ఈ గోస్తా నదికి అయితే చూస్తుంటాం మేమైతే.